రాష్ట్ర ప్రజలందరూ ఆతృతగా ఎదురుచూస్తున్న ఎన్నికల ఫలితాల రోజు రానే వచ్చింది. ఫలితాలు వెల్లడవుతున్నాయి. ఈ ఫలితాల్లో ఒక విషయం స్పష్టంగా తెలుస్తుంది ఏంటంటే, అహంకారానికి, అరాచకత్వానికి, ఆకృత్యాలకి చిరునామాగా ఉన్న వైకాపా ప్రభుత్వాన్ని ప్రజలు తిరస్కరించారు. ప్రజలు ఇటువంటి పద్ధతుల్ని కోరుకోవట్లేదు అనేది చాలా సుస్పష్టంగా అర్థమవుతుంది. వైకాపా ఎంతసేపటికి మభ్యపెట్టి మాయ చేసి ఏదో బురిడీ కొట్టించి ప్రజల్ని కాలం గడుపుకుందాం, పబ్బం గడుపుకుందాం అనే పద్ధతిలోనే ఆ యొక్క ప్రభుత్వాన్ని పనిచేయిస్తూ 5 సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి తీవ్ర నష్టాన్ని, ఎనలేని నష్టాన్ని చేకూర్చింది. ప్రజలకి నష్టం, వైకాపా పాలకులకేమో అవినీతి సొమ్ముతో వాళ్ళ యొక్క ఖజానాన్ని, సొంత ఖజానాన్ని నింపుకున్నారు. ఆంధ్రప్రదేశ్ ఖజానాకేమో చిల్లు పెట్టారు. ఒక్క అభివృద్ధి లేదు, ఒక్క రోడ్డు సరిచేసింది లేదు, ఒక్క కుళాయి బాగు చేసింది లేదు, ఒక పాత పైపు, పాడైపోయిన పైపు మార్చింది లేదు. ఇటువంటివి ఏమీ చేయకుండా నేను డబ్బులు ఇస్తున్నా, అడుక్కునే వాళ్ళకి నేనేదో దానం చేస్తున్నాను అహంకారంతో విర్రవీగారు ఇంతకాలం. ఈ రోజున అహంకారానికి వ్యతిరేకంగా ప్రజలు ఇచ్చాపురం నుంచి మొదలెట్టుకొని తడ వరకు, ఉత్తర కోస్తా నుంచి రాయలసీమ వరకు ఒకే మాట మీద ప్రజలంతా నిలబడి ఈ రోజున ఒకళ్ళతో ఒకళ్ళు మాట్లాడుకుని ఓటు వేశారా, ఒకే మాట మీద నిలబడి ఓటు వేశారా అన్నట్లుగా ప్రజలంతా ఒకే రకమైన విధంగా తీర్పు ఇవ్వడం అనేది ఏదైతే ఉందో అది ప్రతి రాజకీయ పార్టీకి ఒక హెచ్చరిక లాంటిది. ఇకనైనా సరే ప్రజల మనోభావాల్ని గౌరవించి, గమనించి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని అహంకారం వీడి సేవకుల్లా పనిచేసి ప్రజల మెప్పుని పొంది మరిన్ని కాలాల పాటు వాళ్ళకి ప్రజా జీవితంలో అధికారం అనుభవించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై.